Vemulawada పట్టణంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో శుక్రవారం rajannasiricilla జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో విద్యార్థులకు ఇన్స్పైర్ అండ్ విద్య వైజ్ఞానిక ప్రదర్శన నిర్వహించారు. దీనికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ హాజరయ్యారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన విద్యా వైజ్ఞానిక ఆవిష్కృతులను ఆసక్తిగా వీక్షించి అభినందించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గత కొద్ది కాలంగా మన ప్రాంతం నుండి విద్యార్థులు విద్యా, శాస్త్ర, సాంకేతిక విజ్ఞాన పరంగా జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో ప్రతిభ కనబరుస్తూ పేరు ప్రఖ్యాతులు తెస్తున్నారని కొనియాడారు. విద్యార్థులలో దాగి ఉన్న సృజనాత్మకతకు సైన్స్ విద్య దోహదం చేస్తుందని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి త్వరలోనే సైన్స్ విద్యను అందుబాటులోకి తీసుకొచ్చి శాస్త్రవేత్తలుగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Bingi Mahesh, market committee chairman Rondi Raju, vice chairman Kanikarapu Rakesh, block Congress అధ్యక్షుడు సాగరం వెంకటస్వామి, కౌన్సిలర్ అన్నారం ఉమారాణి శ్రీనివాస్, జిల్లా సైన్స్ అధికారి దేవయ్యతో పాటుగా వివిధ పాఠశాలల ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
IoT electronic network ద్వారా.
గంగా ప్రక్షాళన మిషన్ సార్. ఈ మిషన్ ఎక్కడికే హనుమాన్పేట ఇల్లంతకుంట సార్. అట్లనే మర్రిపల్లి అభిషేక్ అని చెప్పేసి హనుమాజీపేట విద్యార్థి సార్. ఇంకా ఇది కూడా నేషనల్ సెలెక్ట్ అయింది.
rajannasiricilla జిల్లా స్థాయి ఇన్స్పైర్ మరియు వైజ్ఞానిక ప్రదర్శన ఏదైతే చేయాలో అది Vemulawada లో ఏర్పాటు చేసుకోవడం అభినందనీయ మాట సందర్భంగా చెబుతూ, ప్రారంభ ఉపన్యాసంలో దేవయ్య గారు జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి సందర్భంలో ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి అనేక మంది విద్యార్థులు తమ ప్రతిభను చూపెడుతూ గత కొద్ది సంవత్సరాలుగా 2013-18 నుంచి 23-24 వరకు కూడా అనేక మంది విద్యార్థుల ప్రతిభను చాటుతూ తమ ప్రతిభను చూపుతూ జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, దేశ స్థాయి నుంచి అంతర్జాతీయ స్థాయిలో కూడా జపాన్ వరకు కూడా వెళ్ళి పేటెంట్ హక్కును కూడా తీసుకునే స్థాయికి ప్రాంతం ఉన్నటువంటి వాళ్ళు ఎదగగలిగినటువంటి మాట చెప్తే, మన ప్రాంతం నుంచి జ్ఞానపీఠ అవార్డు సాధించుకున్నటువంటి శ్రీనారాయణ గుర్తు చేసుకుంటూ, అంటే మన ప్రాంతంలో అనేక మంది ప్రముఖులుగా ఈ ప్రాంతం నుంచి ఎదిగినటువంటి సందర్భంలో నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు చెప్పనుకున్న సందర్భంలో నేటి విద్యార్థులే ఈ భారతదేశాన్ని అగ్రగామి దేశంగా తీసుకుపోయడంలో అనేకమైనటువంటి కీలకమైనటువంటి విధంగా ఎదగాలని చెప్పి కోరుకునే క్రమంలో బహుశా వారు చెప్పిన ప్రకారం 11-12 మంది విద్యార్థులు ఆ స్థాయిలో రావడం అంటే మనం కూడా వారిని ప్రోత్సహించడానికి కోసం ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయవలసినటువంటి బాధ్యత మన పైన ఉందనే మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, పిల్లలలో సృజనాత్మక మనకు తమ ఇంట్లో ఉన్నటువంటి పెద్దలు పడుతున్న ఇబ్బందిని గమనించి పిల్లలు హాస్టల్లో ఉన్నప్పుడు వంట వండి దాన్ని వాడపడానికి అందులో ఉన్న గంజిని పంపే క్రమంలో పడుతున్న ఇబ్బందిని గమనించి వాళ్ళు స్వయంగా ఆలోచన ఇలాంటి కార్యక్రమం చేస్తున్నారంటే వాళ్ళ భవిష్యత్తులో తప్పనిసరిగా చక్కటి సైంటిస్టులు ఎదగడానికి అవకాశం కానీ, లేకపోతే దేశంలో ఉన్న సమస్యను పరిష్కారం చేయడానికి కోసం ఉపయోగపడే విధంగా విద్యార్థులు ఎదుగుతారని చెప్పిన భావన నాలో మెదిలి ఆ రోజు వారికి అభినందన ప్రత్యేకత తెలియజేయడం జరిగింది. మా ప్రాంతంలో మనకు తప్పనిసరిగా ఈ సైన్స్ సంబంధించినటువంటి మ్యూజియం కావాలని చెప్పని ఒక దరఖాస్తును ఈ వేదిక ద్వారా నేను మీకు డిఫరెంట్గా తీసుకున్నాను సరే పంపిస్తూ నాకు కూడా ఇచ్చినట్టయితే తప్పనిసరిగా సంబంధించిన విద్యాశాఖతో మాట్లాడి, బహుశా విద్యాశాఖ గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర ఉంది, వారితోనే మాట్లాడి తప్పనిసరిగా మన ప్రాంతానికి సైన్స్ మ్యూజియం వారు చెప్పేది పెద్ద ఖర్చు కూడా ఏం లేదు, 40 లక్షలు 50 లక్షల వరకు అయిపోతుంది అంటారు. తప్పనిసరిగా సైన్స్ మ్యూజియాన్ని తీసుకొని వచ్చి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులకు అందుబాటులో వచ్చినట్టయితే, అందులో మెలకువలు నేర్చుకోవడానికి పోయినట్టయితే వారికి మంచి భవిష్యత్తు ఇచ్చేవాళ్ళు అవుతాం. కాబట్టి తప్పనిసరిగా అది తీసుకొని వద్దామన్న మాట ఈ సందర్భంగా చెప్తూ విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఎవరైతే ఈ సైన్స్ ఫేర్కి సంబంధించి వైజ్ఞానిక ప్రదర్శన చేయడానికి వచ్చారో వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మీ మీ మధ్యలో నుండి వచ్చినటువంటి ఆలోచన ఈ దేశానికి ప్రపంచానికి దిక్సూచిలాగా మరి రావడానికి మీ ప్రయత్నం ఫలించాలని చెప్పని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి జిల్లా విద్యాశాఖ అధికారులందరికీ కూడా, ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు, వివిధ శాఖలు పనిచేస్తున్నటువంటి జిల్లా ఉన్నతాధికారులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అందరికీ నమస్కారం.